శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీపాదవల్లభదత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరుల దివ్య చరణాబ్జములకు అనంతకోటి సాష్టాంగ ప్రణామములు సమర్పణం చేస్తూ అస్మత్ గురుచరణారవిందాభ్యాం నమో నమః. ధర్మపురి లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమో నమః. నమస్తే భూమితత్వాయ నమస్తే జలజన్మ నమస్తే వన్నినేత్రాయ నమో వాయుస్వరూపిణే నమస్తే వ్యోమదేహాయ సుబ్రహ్మణ్యాయ తే నమః. భూమితత్వం, జలతత్వం, అగ్నితత్వం, వాయుతత్వం, ఆకాశతత్వం, పంచభూతాత్మక స్వరూపుడైనటువంటి సుబ్రహ్మణ్యుడి యొక్క దివ్య చరణములకు మనం ప్రణతులు సమర్పణం చేస్తూ సుబ్రహ్మణ్య షష్ఠి. సాధారణంగా సుబ్రహ్మణ్య షష్ఠి అనగానే అందరికీ సుబ్రహ్మణ్య స్వామి గుర్తుకొస్తాడు. ఈ సుబ్రహ్మణ్యుడి యొక్క విశేషమేమిటి? ఈ షష్ఠీ తిథికి సుబ్రహ్మణ్యుడికి సంబంధం ఏమిటి? ఈ విషయాలను గూర్చి మనం పురాణముల యందు ఎక్కడెక్కడ చెప్పబడ్డాయో వాటికి సంబంధించినటువంటి కొన్ని విశేష విశేష అంశములను మీతో పంచుకుంటాను. ముఖ్యంగా సుబ్రహ్మణ్యుడు అనగానే మనకు ఆరు నామాలు గుర్తుకొస్తాయి. ఆరు నామాలు ఉంటాయి. ఆ ఆరు నామాలు ఏమిటి? షణ్ముఖ, కార్తికేయ, స్కంద, గుహ, కుమార, సుబ్రహ్మణ్య. ఆరు నామములతో ఈ దేవుడిని పిలుస్తాము. సుబ్రహ్మణ్యుడి యొక్క తత్వము విలక్షణమైనటువంటి తత్వము.
ఈ ఆరు పేర్లను ముందు మనం పరిశీలన చేసి షష్ఠీ తిథికి ఆయనకు సంబంధం ఏమిటి అనేది మీకు చెప్తాను. ఆరు పేర్లు ముందు షణ్ముఖ, ఆరు ముఖములు కలిగిన వాడు షణ్ముఖుడు. స్వామివారికి ఆరు ముఖములు ఉంటాయి కాబట్టి ఆరు ముఖములు. ఈ ఆరు అనేటువంటి సంఖ్య కూడా వేదాంతపరంగా తీసుకున్నట్లయితే పంచభూతాలు, ఐదవది మనస్సు అన్నారు. లేదు పంచేంద్రియములు, ఒకటి మనస్సు అన్నారు. కలిపితే ఆరు అని, ఐదు ఇంద్రియములకు మనస్సుకు అధిపతి అయి ఆత్మరూపంలో విహరిస్తూ ఉంటాడు కాబట్టి ఆయన షణ్ముఖుడు అని పిలిచినట్టుగా కొన్ని కథలు కనిపిస్తూ ఉన్నాయి. కార్తికేయ, కార్తికేయుడు అనేటువంటి పేరు కూడా చాలా మంచి పేరండి. కార్తికేయుడు అంటే ముఖ్యంగా కృత్తికానాం అపత్యం, కృత్తికలతో సంబంధం ఉన్నటువంటి వాడు కాబట్టి కార్తికేయుడు అన్నారు. అంటే కృత్తికల యొక్క కొడుకు కార్తికేయుడు. ఈ కృత్తికా నక్షత్రానికి అధిపతే అగ్ని అగ్నిర్ణఃపాత్ కృత్తికా నక్షత్రం అని నక్షత్రేష్టిలో చెప్తారు. అగ్ని సంబంధమైనటువంటి నక్షత్రం కృత్తిక. ఆ కృత్తికా నక్షత్రమే స్కందుడి యొక్క నక్షత్రము. అందుకే ఈ సంబంధంతోనే ఒక మాసమే వచ్చేసింది, అదే కార్తీక మాసం. అందుకే కార్తీక మాసానికి కార్తికేయుడికి సంబంధం దీనివల్లనే వచ్చిందండి. కాబట్టి కార్తికేయ, కార్తికేయ అనేటువంటి పేరు చాలా మంచి పేరండి. ఒక చిన్న రహస్యం కూడా నేను మీకు చెబుతాను, చాలామందికి ఉపయోగకరంగా ఉంటుంది. చిన్నపిల్లలు పుట్టిన తర్వాత ఏదైనా అపస్మారక స్థితికి వెళ్తూ ఉంటే, అంటే పేరు పెట్టక ముందు కాస్త మృత్యువుతో ఇబ్బంది పడుతూ ఉంటే ఆ పిల్లవాడికి మనస్సులో కార్తికేయ అనే పేరు పెట్టి ఆ పేరుతో పిలవడం మొదలు పెడితే అపమృత్యు దోషం తొలగిపోయి పిల్లవాడు జీవిస్తాడు అని ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకం తమిళనాడు ప్రాంతంలో. ఇది యథార్థం. ఈ ప్రయోగం నేను చేసి చూశాను చాలా చోట్ల.
దానికి తప్పకుండా అనుగ్రహం కలిగింది. కవల పిల్లలు పుట్టారు ఇద్దరు. ఇద్దరిలో ఒక పిల్లవాడు అచేతనంగా చాలా కష్టంగా ఉండే, ఊపిరి కూడా తీసుకోవటం. తండ్రికి చెప్పి సుబ్రహ్మణ్య స్వామికి మొక్కు, ఆ పిల్లవాడిని సుబ్రహ్మణ్యుడనే పేరుతోనో కార్తికేయ అనేటువంటి పేరుతోనో పిలవడం మొదలు పెట్టండి, మిగిలినంతా స్వామి చూసుకుంటాడు. ఏమి విచిత్రమో తెలియదు కానీ అప్పటి వరకు డాక్టర్లకు ఒక ప్రశ్నార్థకంగా ఉన్నటువంటి ఆ పిల్లవాడి యొక్క ఆయుర్దాయము చక్కగా పెరిగింది. మొత్తానికి పిల్లవాడు జీవించాడు, చక్కగా ఉన్నాడు. ఇది కార్తికేయ అన్నటువంటి పేరుకున్నటువంటి గొప్పతనం. చాలా మంచి పేరు కార్తికేయుడు అంటే. కృత్తికా నక్షత్రం, కృత్తికానాం అపత్యం కార్తికేయ అన్నారు. ఇక స్కంద అని చెప్పారు. స్కందుడు అంటే సాధారణంగా కుమారస్వామి యొక్క ఆరాధన, కుమారస్వామికి సంబంధించినటువంటి విశేషమంతా కూడా తమిళ దేశంలోనే ఎక్కువగా ఉంది. ఈ తమిళ దేశంలో ఆ స్కంద, మురుగ అనేటువంటి పేర్లతో స్వామివారిని పిలుస్తూ ఉంటారు. అందుకే సంస్కృతంలో చూస్తే స్కంధిర్గతిశోషణయోహో అనేటువంటి ధాతువు యొక్క మూల రూపం. అందుకే స్కందయతి అనే రూపం ఏర్పడ్డది. స్కందయతి శత్రూను శోషయతీతి స్కంధ అని దీని యొక్క వ్యుత్పత్తి అర్థం. అంటే శత్రువులను ఎండగొట్టేవాడు, శత్రువులందరినీ కూడా శోషింపచేసేటువంటి పరాక్రమం కలిగినటువంటి వాడు కాబట్టి ఆయన స్కందుడు. లేకపోతే ఈశ్వర రేతస స్కంధరీతి స్కంద, పరమేశ్వరుడి యొక్క తేజస్సు నుండి పుట్టినటువంటి వాడు కాబట్టి స్కందుడు అనేటువంటి ఇంకొక అర్థం కూడా మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి స్కందుడు అంటే స్కందతి అమృత రూపేణ గచ్చతి వాయురూపేణ శోషయతి ఇది స్కంద అని ఒక పురాణం చెప్పింది. అంటే అమృత రూపంతో ప్రవర్తించేటువంటి వాడు, వాయు రూపంతో శోషించేటువంటి వాడు ఎవడు? ఆయన సుబ్రహ్మణ్యుడు, స్కందుడు అన్నారు. కాబట్టి స్కందుడు అనేటువంటి మాట కూడా చాలా మంచి పేరండి. అలాగే స్కంద అంటే ధర్మ మార్గము అని ఒక అర్థం కూడా ఉంది. కాబట్టి భక్తులందరినీ ధర్మ మార్గంలో నడిచేట్టు చేసేటువంటి వాడు స్కందుడు అని ఇంకొక అర్థం కూడా చెబుతారు. ఇక గుహ, గుహుడు అంటారు. గురు గుహనూతం, ఎన్నో కీర్తనలు ఉన్నాయండి గుహ అనేటువంటి పేరుతో. గుహతి పరాయుధేభ్య ఆత్మసైన్యం ఇది గుహ అని దీని యొక్క ఉత్పత్తి. శత్రువుల నుండి తన సైన్యమును కాపాడుకునేటువంటి ఆ వైభవం కలిగినటువంటి వాడు దేవసేనాని కాబట్టి గుహుడు అన్నారంటే రక్షణకు ఆద్యుడు గుహుడు, రక్షించేటువంటి వాడు అని అర్థం. ఇక చివరి పేరు ఏదైతే ఉన్నదో సుబ్రహ్మణ్య, ఇది చాలా గొప్ప నామధేయం అండి. సుబ్రహ్మణ్యుడు అంటే ఇక్కడ కుమారస్వామిని పరబ్రహ్మ స్వరూపంగా ఆరాధించటమే సుబ్రహ్మణ్య స్వరూపము. అందుకే ఇక్కడ సుబ్రహ్మణ్య అంటే బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి, కాబట్టి బ్రహ్మను సంపూర్ణంగా తెలిసినటువంటి వాడు బ్రహ్మయే. అంటే బ్రహ్మణ్య అంటే బ్రహ్మవేత్తలలో చాలా గొప్పవాడు, ఉత్తమోత్తముడు. సుబ్రహ్మణ్య అంటే శ్రేష్టమైనటువంటి బ్రహ్మవేత్త, బ్రహ్మతత్వాన్ని అనుభవంలో తెలుసుకున్నటువంటి వాడు, అందరికంటే చాలా గొప్పనైనటువంటి బ్రహ్మజ్ఞుడు అన్నారు. సాక్షాత్తు పరమశివుడి యొక్క కొడుకు కాబట్టి ఈయనకంటే గొప్ప బ్రహ్మణ్యుడు ఈ జగత్తులో ఎవ్వరు లేరు కాబట్టి ఇతడు సుబ్రహ్మణ్యుడు అన్నారు. తపో వేదాశ్చ విప్రాశ్చ జ్ఞానం చ బ్రహ్మ సంగీతం తేభ్యో హితత్వాత్ బ్రహ్మణ్య సుబ్రహ్మణ్య అని పురాణ వచనము అని చెప్పారు. తపస్సు కానీ, వేదాలు కానీ, వేదాధ్యయనం చేసినటువంటి విప్రులు కానీ, జ్ఞానము, వీటన్నింటికి బ్రహ్మ అని పేరు. కుమారస్వామి వీటన్నింటికి హితాన్ని చేకూరుస్తాడు కాబట్టి అతడి పేరు సుబ్రహ్మణ్యుడు అని పేరు. ఈ సుబ్రహ్మణ్య ఆరాధన చాలా జ్యోతిష్శాస్త్రరీత్యా విశేషంగా కుజగ్రహానికి పరిహారంగా చెప్పారండి. ఇప్పుడు నవగ్రహములలో ఏదైనా ఒక గ్రహము అనుకూలంగా లేకపోతే ఆ గ్రహమునకు దేవతా స్వరూపమైనటువంటి దేవతా ఉపాసనను కనుక గ్రహచారం బాగా లేనటువంటి వాడు ఉపాసన చేస్తే తద్వారా ఆ గ్రహమునకు శాంతి కలిగి ఆ గ్రహము మనకు వికారాదులు చెయ్యకుండగా చక్కగా అనుగ్రహిస్తుంది అని గ్రహచారతత్వం. అందుకే ఇక్కడ జాతకంలో కుజుడి సంబంధమైనటువంటి ఏ ఇబ్బందులున్నా అంగారక సంబంధమైనటువంటి ఎటువంటి ప్రతికూలతలు ఉన్నా వాటన్నింటి నుండి మనను కాపాడేటువంటి వాడు ఎవరంటే సుబ్రహ్మణ్యుడు అన్నారు. ఈ కుజుడు ఎలా పుట్టాడు చూడండి. ఇక కుజగ్రహము యొక్క ఉత్పత్తి పురాణాదుల్లో ఉంది. ఎందుకంటే దక్షయజ్ఞం తరువాత ఈశ్వరుడు సతీ వియోగంతో కైలాసాన్ని చేరి ఘోర తపస్సును మొదలు పెడితే వేల సంవత్సరాల తపస్సు చేసి ఒకనాడు తన మూడు నేత్రములను తెరిస్తే ఆ శివుడి యొక్క నుదుట చెమట పడితే ఆ చెమటను తీసి భూమి మీద విదిలిస్తే చిత్రంగా ఆ చెమట నుండి బయటికి వచ్చినటువంటి వాడే కుజుడు అన్నారు, భౌముడు అన్నారు, అంగారకుడు అన్నారు. బంగారపు రంగుతో నాలుగు భుజాలతో పుట్టి పుట్టగానే ఏడవడం మొదలుపెట్టాడు. అలా ఏడుస్తూ ఉంటే శివుడికి ఎక్కడ కోపం వస్తుందో అని భూమాత సుందరమైనటువంటి స్త్రీ రూపాన్ని ధరించి పిల్లవాన్ని ఎత్తుకొని తన యొక్క ఒడిలో పడుకుండబెట్టుకొని స్తన్యాన్ని ఇస్తే ఆ తల్లి పాలు తాగి ఏడుపు ఆపాడు. అతడే కుజుడు అన్నారు, భౌముడు అన్నారు, అంగారకుడు అన్నారు. మరి కుజగ్రహోత్పత్తి యొక్క విషయం మనకు పురాణాదుల్లో చెప్పారు. అందుకే ఇక్కడ కుజగ్రహానికి సంబంధమైనటువంటి కుజుడు ఎవరు? ఒక రకంగా చూస్తే ధరణీ గర్భ సంభూతం, భూమి యొక్క గర్భమునందు శివతేజస్సుతో అవతరించినటువంటి వాడు కుజుడు. మరి కుమారస్వామి ఎవరు? ఆ శివుడి యొక్క తేజస్సునే ఆరుగురు కృత్తికల యందు, ఋషిపత్నుల యందు ఆ రేతస్సు అనేటువంటిది ధరిస్తే ఆ సప్తర్షుల యొక్క ఋషి ఋషిపత్నులు వారు వారంతా ధరించటం వల్లనే పుట్టినటువంటి వాడు. అంటే శివకుమారుడిగా ఇక్కడ మనం చూసినట్లయితే సుబ్రహ్మణ్య స్వామి యొక్క పుట్టుకకు, కుజుడి యొక్క పుట్టుకకు, అందువల్లనే నవగ్రహముల యందు కుజ సంబంధమైనటువంటి ఏ దోషమున్నా ఆ దోషానికి పరిహారాదులు రెండు ఇద్దరు దేవతా స్వరూపాల ఆరాధన చెప్పారు. ఇప్పుడు కుజదోషము అంటారండి. చతుర్థ స్థానంలో కానీ, సప్తమ స్థానంలో కానీ, అష్టమంలో కానీ, లగ్నంలో కానీ, లేకపోతే ద్వాదశంలో కానీ, కోణాల్లో కానీ ఇక్కడ కుజుడు ఉన్నట్లయితే గ్రహచారంలో కుజదోషము అని చెప్తారు. చంద్రవశాత్తు, రాహు మన శుక్రవశాత్తు, లగ్నవశాత్తు, ఇవన్నీ కూడా కుజదోషానికి సంబంధమైనటువంటి కొన్ని విషయాలు. ఈ కుజదోషం మన జాతకంలో ఉంటే, కుజదోషం ఉంటే దానికి ఏ ఉపాసన చెయ్యాలి అంటే ఇద్దరే ఇద్దరు దేవతలు. కుజుడు శాంతించేది నరసింహస్వామి ఆరాధన వల్ల, కుజుడు శాంతించేది కుమారస్వామి ఆరాధన వల్ల. అందుకే కుమారస్వామి ఆరాధన చేస్తే కుజుడికి ఇక్కడ పరిహారం జరిగినట్టే అవుతుంది. అందువల్ల మంగళవారం నాడు సుబ్రహ్మణ్య ఆరాధన అత్యంత విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. మరి ఇక్కడ ఈ మార్గశీర్ష మాసంలో వచ్చేటువంటి షష్ఠి తిథికి సుబ్రహ్మణ్యుడికి సంబంధం ఏమిటి? సాధారణంగా సుబ్రహ్మణ్య షష్ఠి అంటే శ్రావణ మాసంలో వచ్చిన షష్ఠిని కూడా కుమార షష్ఠి అంటాం. అసలు పన్నెండు మాసాల్లో వచ్చేటువంటి షష్ఠీ తిథికి మాత్రము మనము సుబ్రహ్మణ్యుడు సుబ్రహ్మణ్యుడు అని పేరు పెట్టుకుంటూ ఉంటాం. కానీ పన్నెండు మాసములలో ఎలాగైతే పన్నెండు మాస శివరాత్రులు ఉన్నాయో, శివుడు మాఘమాసంలో శుక్ల కృష్ణపక్షంలో చతుర్దశి నాడు పుట్టాడు. కానీ ప్రతి నెల వచ్చేటువంటి కృష్ణపక్ష చతుర్దశిని ఏమంటాం మనం? మాస శివరాత్రి అంటాం. మాఘమాసంలో వచ్చేటువంటి శివరాత్రిని ఏమంటాం? మహాశివరాత్రి అంటాం. అలాగే గణపతి యొక్క పుట్టుకకు కూడా ప్రతి శుక్లపక్షంలో వచ్చేటువంటి చతుర్థికి ఒక పేరుంది. పన్నెండు చతుర్థులు ఉన్నాయి. మొత్తం పన్నెండు చతుర్థులకు పన్నెండు పేర్లు ఉన్నాయి. భాద్రపద మా భాద్రపద మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష చతుర్థికి మాత్రమే ఆ రోజున మనము గణపతి చతుర్థి అంటాం, వర చతుర్థి, ఇలా చాలా పేర్లు వస్తాయి. ప్రతి చతుర్థి గణపతికి ఇష్టమైనటువంటి తిథే. కానీ భాద్రపద మాసంలో వచ్చేటువంటి చతుర్థి మాత్రము ఆయన పుట్టుకను చెప్తున్నాయి. అలాగే ప్రతి మాసంలో వచ్చేటువంటి షష్ఠి తిథి సుబ్రహ్మణ్యుడికి చాలా విశేషం. అందుకే కార్తీక మాసంలో వచ్చే షష్ఠిని కూడా సుబ్రహ్మణ్య షష్ఠి అంటాం. అలాగే మాఘమాసంలో వచ్చేటువంటి షష్ఠిని కూడా సుబ్రహ్మణ్య షష్ఠి అంటాం. కానీ ప్రతి మాసంలో వచ్చేటువంటి షష్ఠి వేరు, ఈ మార్గశీర్ష మాసంలో వచ్చేటువంటి షష్ఠి తిథి వేరు అన్నారు. ఇది ప్రత్యేకం ఏమిటి అంటే మనకు దీనికి శ్లోకాధారం కూడా కనిపిస్తూ ఉన్నది. పరమేశ్వరుడికి సంబంధమైనటువంటిది ఏమిటి అంటే సుందర సుభగ శ్రీమాన్ తేజస్వీ ప్రీతివర్ధన మార్గమాసే సితే పక్షే తిథౌ షష్ఠ్యాం మునీశ్వర ప్రాదుర్భావో అభవత్తస్య శివపుత్రస్య భూతలే. ఇది ఆధారం. ఎందుకు అంటే భరించలేనటువంటి శివతేజస్సును హిమవంతుడు గంగలో ఉంచితే, గంగ కూడా బరువెక్కితే, అది భూమి మీదకు ప్రవహిస్తే ఆ భూమి మీద భూమి కూడా భరించలేకపోయింది. గౌరీకుండంలో ఉంది. ఆ గౌరీకుండము నుంచి రెల్లు గడ్డిలోకి చేరింది.
అందుకే శరవణము అంటారు. ఆ శరవణంలో చేరినటువంటి శివతేజస్సు ఏదైతే ఉన్నదో క్రమక్రమంగా ఒక చోటకు పోగై ఒక అద్భుతమైనటువంటి పిండంగా మారి ఆ పిండమే నిదానంగా ఒక రూపాన్ని ధరించి ఆ మొత్తం బ్రహ్మాండాన్నే కప్పేసేటువంటి ఒక విశేషమైనటువంటి రూపముతో అవతరిస్తే ఆ రూపమే ఏ రోజు బయటికి వచ్చారు? మార్గశీర్షమాసే. ఈ మార్గశిర మాసంలో శుక్లపక్షంలో షష్ఠీ తిథి రోజున ఈ శివకుమారుడు భూమండలం మీద అవతరించాడు. అందుకే మార్గశిర మాసంలో వచ్చేటువంటి షష్ఠి తిథియే సుబ్రహ్మణ్య షష్ఠి. గుర్తుపెట్టుకోండి, సుబ్రహ్మణ్య షష్ఠి అంటే ఇదే. ఆ సమయంలోనే కైలాసంలో శివపార్వతులు అద్భుతమైనటువంటి ఆనందంలో ఉంటే అప్పుడు పార్వతీదేవి యొక్క స్తన్యము నుంచి క్షీరధారలు భూమి మీద కురిస్తే అప్పుడు సమస్త సృష్టికి అనిర్వచనీయమైనటువంటి అనుభూతి కలిగి దేవతలందరికీ భయం కలిగి శుక్లపాడ్యమి రోజున ఋషిపత్నులు గర్భాన్ని విడిచారు. విధియ రోజు పిండరూపాన్ని ధరించినటువంటి తేజస్సు తదియలో సకలమైనటువంటి శుభలక్షణాలను పొంది చవితి రోజు అన్ని అవయవాలతో రూపుదిద్దుకొని ఆరు ముఖాలతో పన్నెండు నేత్రాలతో కుమారుడు తయారై ఆ పంచమి రోజున సర్వ అలంకార భూషితుడై షష్ఠి రోజు లేచి నిలబడి యుద్ధయాత్రకు బయలుదేరాడు. కాబట్టి సుబ్రహ్మణ్య షష్ఠి విజయ షష్ఠి అంటారు. కాబట్టి ఇది మార్గశీర్ష మాసంలో శుక్లపక్షంలో శుభముహూర్తంలో జన్మించినటువంటి వాడు, కృత్తికల చేత పోషించబడినటువంటి వాడు, శివకుమారుడు, స్కందుడు, కార్తికేయుడు, ఈ పేర్లతో మనం పిలుస్తూ ఉంటారు. అందుకే ప్రణవరూపం ప్రతితదేవం, ప్రణవరూపుడే సుబ్రహ్మణ్యుడు అని చెప్పారు. కాబట్టే ఇక్కడ సర్వ భవిష్యతి సదా పూజ్య సర్వేషాం నాత్ర సంశయ. ఇతర పురాణాదుల్లో చెప్పబడినటువంటి మాటల్లో ఈ సుబ్రహ్మణ్య ఆరాధన చాలామంది మహర్షులు చేశారండి. అందులో సుబ్రహ్మణ్యుడికి ఒక విశేషం కూడా ఉంది. అసలు సుబ్రహ్మణ్యుడి యొక్క చరిత్ర చాలా రహస్యమైనటువంటిది. స్కాంద పురాణము అని ఒక పురాణమే ఉంది. అన్ని పురాణాల కంటే పెద్ద పురాణం అండి. ఈ స్కాంద పురాణాలు స్కాంద పురాణంలో కూడా ఈ సుబ్రహ్మణ్యుడికి సంబంధమైనటువంటిది మనకు కనిపిస్తూ ఉంది. ఆయన చెప్పిందే రామాయణంలో కూడా ఈ సుబ్రహ్మణ్య జననం గురించి విశ్వామిత్రుడు చెప్తాడు. ఎవరికి? రామచంద్రమూర్తికి చెప్పినటువంటి కథలో ఈ సుబ్రహ్మణ్య జననం వస్తుంది. శివరేతస్సు ఎలా భూమి మీదకి చేరింది, రామాయణంలో మీరు బాలకాండలో విశ్వామిత్రుడు చెప్పినటువంటి రామచంద్రమూర్తికి చెప్పినటువంటి కథల్లో సుబ్రహ్మణ్యుడి యొక్క జన్మ కూడా వస్తుంది. కాబట్టి సుబ్రహ్మణ్యుడు శక్తివంతమైనటువంటి దేవతా స్వరూపం. తమిళనాడులో అద్భుతమైనటువంటి క్షేత్రములు ఉన్నాయి సుబ్రహ్మణ్యుడికి సంబంధించినటువంటివి. పళని క్షేత్రము, అలాగే మనకు తిరుపతికి సమీపంలో ఉన్నటువంటి క్షేత్రము, చాలా ఉన్నాయి సుబ్రహ్మణ్యుడికి సంబంధమైనటువంటి క్షేత్రములు. ఆ పేర్లన్నీ ఇప్పుడు చెప్పుకోవడం మనకు సాధ్యం కాదు కాబట్టి. ఇక ఆంధ్రదేశంలో సుబ్రహ్మణ్యుడికి సంబంధించినటువంటి గొప్ప క్షేత్రముల్లో కృష్ణా నదికి దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రము మోపిదేవి. సర్పాకారంగా సుబ్రహ్మణ్య ఆరాధన ఉంది. అలాగే కుక్కీ క్షేత్రము కర్ణాటక. ఆయన కుక్కుట ధ్వజుడండి. ఆయన యొక్క ధ్వజం మీద కోడి ఉంటుంది, అందుకే కుక్కీ అంటారు. ఆ క్షేత్రం చాలా గొప్పది, అద్భుతమైన తేజస్సుతో ఉంటాడు. అందుకే సర్పదోషాదులు ఏవైనా ఉంటే సుబ్రహ్మణ్య ఆరాధన అక్కడ కుక్కీలో చేయమంటారు. లేకపోతే మన మోపిదేవి కూడా అద్భుతమైనటువంటి క్షేత్రమే తెలుగు తెలుగునాట. కాబట్టి సుబ్రహ్మణ్యుడికి చాలా రూపాలున్నాయి. ఆ రూపాల్లో సర్పరూపం ఒకటి. ఉపాసకులకు సర్పాకారంలో కుండలిని స్వరూపంగా సుబ్రహ్మణ్యుడు కనిపించినట్టుగా చెప్తారు. ప్రత్యేకంగా సర్పరూపంలో సుబ్రహ్మణ్యుడు ఉండడు, కానీ సర్పాకారంగా ఆయన యొక్క పూజను చేస్తారు. భావంలో ఆ సుబ్రహ్మణ్య ఆరాధన ఆ రకంగా ఉంది. చాలా రహస్యాలున్నాయి సుబ్రహ్మణ్యుడి యొక్క ఆరాధనలో. మరి మార్గశీర్ష మాసంలో వచ్చేటువంటి ఈ షష్ఠి తిథి నాడు మనం ఏం చెయ్యాలి అంటే, చక్కగా శంకర భగవత్పాదుల వారు చేసినటువంటి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణము చేయటము, అలాగే చిన్నపిల్లలంతా ఈ షష్ఠి తిథి రోజున ఉదయమే లేచి బ్రాహ్మీ ముహూర్తంలో ప్రజ్ఞా వివర్ధన కార్తికేయ స్తోత్రము అని ఒక గొప్ప పన్నెండు నామములతో ఉన్నటువంటి ఒక స్తోత్రం ఉంది. ఆ స్తోత్రమును అందరూ పారాయణం చెయ్యండి, ఇంటిల్లి పాది కలిసి పారాయణం చెయ్యండి. సుబ్రహ్మణ్య అనుగ్రహం వల్ల సకల శ్రేయస్సులు లభిస్తాయి, సకల గ్రహదోషాలు తొలగిపోతాయి. మీ అందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు. సుబ్బారాయుడి షష్ఠి అంటారు, సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు, స్కంద షష్ఠి అంటారు, ఇలా చాలా పేర్లున్నాయి. మరి ఆ సుబ్రహ్మణ్యుడు మీ అందరికీ ఆయురారోగ్య భోగభాగ్యములు కలిగించుగాక అని ప్రార్థన చేస్తూ లోకా సమస్తాః.